హలో ఫ్రెండ్స్, మా రీసెంట్ తిరుపతి ట్రిప్లోని నాగలాపురం క్షేత్ర విశేషాలు చెప్పుకుందాం. నాగలాపురంలో ప్రత్యేకత వేదనారాయణ స్వామి గుడి అండి. ఇక్కడ స్వామివారు మత్స్యాకారంలో వెలిసి ఉన్నారండి. మత్స్యావతారంలో వేదాల్ని కాపాడారు కాబట్టే వేదనారాయణుడు అనే పేరు. బహుశా ఇలా మత్స్యావతారంలో విష్ణుమూర్తి స్వయంభూగా ఉన్న గుడి ఎక్కడా లేదేమో మరి. కోవెల చాలా బాగుందండి. వైకుంఠంలాగే సప్తద్వారాలు ఉన్నాయండి. ఆ గుడి విశిష్టతను, విశేషాలను గురించి చెప్తూ అర్చక స్వామి ఏమన్నారంటే, ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో వరుసగా 3 రోజులు, బహుశా 24, 25, 26 తారీఖులు చెప్పినట్లున్నారు ఈ సంవత్సరం. 3 రోజులు వరుసగా ఈ 7 ద్వారాలను దాటి సూర్యకిరణాలు మొదటి రోజు పాదాలని, రెండవ రోజు నాభిని, మూడవ రోజు శిరస్సును తాకుతాయటండి. మీకు అవకాశం ఉంటే స్టే చేసి ఉండి చూడండి అని చెప్పారు. కానీ